సరైన పాఠశాల భవనం లేక ఇబ్బందులు పడుతున్న గిరిజన విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి శ్రమదానంతో నూతన పూరిపాక నిర్మించుకున్నారు. వివరాల్లోకి వెళ్తే, అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గంలోని ముంచంగి పుట్ట మండలం కమడ పంచాయతీ కిందూడు గ్రామంలో దుస్థితి ఇది. గిరిజన విద్యార్థులు చదువుకునేందుకు సరైన పాఠశాల భవనం లేక గిరిజన విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి శ్రమదానంతో నూతన పూరిపాక నిర్మించుకున్నారు. వర్షాకాలంలో విద్యార్థులు చదువుకునేందుకు తీవ్ర అవస్థలు పడుతున్నారని గిరిజనులు వాపోతున్నారు. జిల్లా కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి పాఠశాల భవనం నిర్మించేందుకు చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.